హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. వీళ్ళు వచ్చేసి ఆలేరు నుంచి ఇక్కడికి వచ్చేసారు మా ఊరికి. అయితే సారీస్ నన్ను రమ్మన్నది, కానీ నాకు అస్సలు కుదరట్లేదని చెప్పిన. ఈరోజు అయితే ఇగో మా దగ్గరికి అయితే చీరలు తీసుకొని వచ్చారు. చూద్దాం ఎలా ఉన్నాయో, చూసినాక చెప్తాను. ఎంత ఉన్నాయి ఇవి? ఎంత ఉంది అక్క రేటు?
ఇది 700 free shipping.
700 free shipping.
Open చేయండి.
ఓపెన్ చేస్తా.
చెయ్యి ఓపెన్.
700 ఫ్రీ షిప్పింగ్ అంట. ఆల్ రౌండ్ ఎక్కడనైనా వేస్తావా?
చూడండి క్లాత్ ఎక్కడైనా.
ఇది ఏం క్లాత్ అంటారు?
డోలా సిల్క్ క్లాత్.
డోలో సిల్క్. ఇది వచ్చేసి బ్లౌజ్.
అది బ్లౌజ్, శారీ మొత్తం ఈ విధంగా
శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది అనమాట.
బాగుంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంది.
మెత్తగా బాగానే ఉంది క్లాత్ అయితే. మధ్యలో కింద అట్లా చెమ్కి లాగా వచ్చింది,
సీక్వెన్స్
సీక్వెన్స్ అంటే ఇది వచ్చేసి. దీంట్లో కలర్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క కలర్స్ తెచ్చినవా?
అంటే నేను ఇక్కడికి ఇక్కడ అక్కకు చూపించడం కోసం అయితే సింగిల్ సింగిల్ గానే తెచ్చిన అనమాట కలర్స్ అయితే.
సింగిల్ సింగిల్ గా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మోడల్ తెచ్చింది అనమాట.
ఇది ఒక మోడల్ శారీ.
ఇది ఒక మోడల్.
ఇది నెట్టెడ్ బ్లౌజ్,
ఇది వచ్చేసి నెట్టెడ్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఇది ఇలా ఉంది శారీ అయితే మొత్తానికి ఇగో ఇలా ఉంది.
ప్రింట్ అనమాట, షైనింగ్
ఇప్పుడైతే ఏమంటారు, పళ్ళు అయితే చాలా బాగా వస్తుంది. ప్రతి ఒక్క శారీకి పళ్ళు అయితే చాలా బాగుంది. ప్లెయిన్ శారీస్, అది నెట్టెడ్ బ్లౌజ్.
ప్లెయిన్ శారీ.
ఇది ఎంత రేటు?
ఇది 550 free shipping.
550 free shipping. Cloth అయితే బాగుందండి, చాలా బాగుంది.
క్లాత్ చాలా బాగుంది.
అంటే సేమ్ నేను కట్టుకున్న దానిలో ఎక్కువ ఉంది, కానీ ఏమంటారు బ్లౌజ్ ఇది కాదు, ఇట్లా రాలి. అది నెట్టు, ఇదేమో ఇది మెత్తడ్ బ్లౌజ్, అదేమో నెట్టెడ్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
బ్లౌజ్ నెట్టెడ్ బ్లౌజ్ వచ్చింది.
ఓకేనా? ఆల్ రౌండ్ ఎక్కడైనా పంపిస్తుందంట
కొరియర్ అవైలబుల్ ఫ్రీ షిప్పింగ్లో.
ఫ్రీ షిప్పింగ్లో. దీనికెంత?
ఇది 750 ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి 750 అంట ఫ్రీ షిప్పింగ్. ఇదేం క్లాత్ అంటారు?
ఇది కూడా డోలా క్లాతే అంటారు, కాకపోతే సాఫ్ట్గా ఉంటుంది క్లాత్.
సాఫ్ట్ ఉంటుందా? ఇది వచ్చేసి బ్లౌజ్.
ఈ శారీస్ అయితే చాలా సేల్ అయ్యాయి నా దగ్గర.
ఓకే,
మోడల్ బాగుందని చెప్పి చాలా తీసుకున్నారు. ఇందులో
చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
గ్రాండ్గా ఉంటుంది అనమాట.
కిందనేమో పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు. ఇది అంటే మోడల్కి ఒకటి తెచ్చింది అనమాట. ఎక్కువ పీసులు అన్ని లేకుండా మోడల్కి ఒకటి తీసుకొని వచ్చింది. ఇదేం క్లాత్ అంటారు?
ఇది కూడా డోలాకు సంబంధించింది అండి, డోలా పట్టు.
డోలో పట్టు. ఇది ఎంత రేటు?
ఇది 750 free shipping.
750 free shipping.
Sari design అయితే కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్, కలంకారీ మోడల్ వచ్చింది.
బ్లౌజ్ అన్నమాట, ప్లెయిన్ బ్లౌజ్
శారీ మొత్తం ఇలా 750 ఫ్రీ షిప్పింగ్.
బాగుంటుంది శారీ.
ఆల్ రౌండ్ ఎక్కడైనా వేస్తుందంట కొరియర్.
ఇది వచ్చేసి పళ్ళు, ఈ పళ్ళు పార్ట్.
ఇట్లా వస్తుంది శారీ, ఈ విధంగా ఉంటుంది,
ఓవరాల్గా కట్టుకుంటే ఇలా ఉంటుంది అనమాట.
బాగుంటుంది లుక్.
అంటే బ్లౌజ్ మనం ఎట్లయినా కుట్టించుకోవచ్చు, హాఫ్ అయినా కుట్టించుకోవచ్చు, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టి కుట్టించుకోవచ్చు అనమాట.
ఇష్టం.
ఇదేం క్లాత్ అంటారు?
ఇది కూడా డోలానే. ఇప్పుడైతే డోలా క్లాత్ లో అయితే చాలా వస్తున్నాయండి.
మొత్తం అవే నడుస్తున్నాయి, మొత్తం అదే.
ఇప్పుడు క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది కాబట్టి అసలు ఎక్కువనైతే ఇవే తీసుకుంటున్నారు.
ఇది వచ్చేసి బ్లౌజు,
అది బ్లౌజ్ పార్ట్.
ఇది వచ్చేసి చీర మొత్తం.
బార్డర్ చూడండి, బార్డర్ అయితే చాలా డిఫరెంట్ గా వచ్చింది శారీకి.
పైన చిన్నగా వచ్చింది, కింద మొత్తం పెద్దగా వచ్చింది. ఈ పైన ఒకటి వచ్చేసింది, మధ్యలో మొత్తం ఫ్లవర్స్ తోటి వచ్చేసింది.
ఇది పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బాగుందండి సారీస్ అయితే చాలా బాగున్నాయి.
క్లాత్స్ అయితే అన్ని లైట్ వెయిట్ శారీస్.
లైట్ వెయిట్, ఇది మెత్తడి క్లాత్.
ఇది నేను కట్టుకున్న లాంటిదే శారీ మోడల్.
ఎల్లో గ్రీన్ ఆమె కట్టుకుంది, ఇదేమో బ్లూ గ్రీన్, అది బ్లూ పింక్.
Yellow green పింక్.
ఇది వచ్చేసి పళ్ళు. ఇట్లా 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 ఇట్లా. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది మొత్తం చీర.
ఇప్పుడైతే ఇట్లా ప్రింట్ శారీస్ అయితే ప్రింట్ శారీస్ బాగా వస్తున్నాయి ఈ మధ్య అయితే.
అవును, ఇది చాలా బాగుంటది. ఓకేనా, ఇది బాగుంది, చాలా మంది కడుతుర్రు ఇవి.
క్లాత్ కూడా బాగుంటుంది.
మెత్తగా బాగుంది క్లాత్ వచ్చేసి, ఇది అయితే చాలా బాగుంది. ఇది ప్రింటా?
ప్రింట్ ఏం పోదు, తొందర పోదు.
వెళ్తుందా పోతుందా? ఏం పోతలేదు. ఇగో ఇట్లాంటిది చేయికైతే అంటుతలేదు. అంటే ఏదో ఇక బ్రష్ పెట్టి రుద్దితే ఏది ఉండదు, మామూలుగా జాడిచ్చేస్తే ఏం కాదనమాట.
బ్రష్ పెట్టి వాష్ చేయొద్దు ఇప్పుడే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ బాగుంది, ప్రింట్ అయితే పోవట్లేదు ఇదైతే. ఇది వచ్చేసి ఇదేంటి Light weight.
ఇది కూడా light weight sari.
ఇది ఎంత చెప్పిన రేటు?
అది 600, అది ఫ్రీ షిప్పింగ్.
600 Free shipping.
ఇది 600 ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ పార్ట్
చీర మొత్తం ఇట్లా ఉంటుంది. అంటే పార్టీ వేర్కి ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తే మామూలుగా ఆ చీర ఇప్పేసి ఈ చీర కట్టుకుంటే మెత్తగా చాలా బాగుంటుంది.
బాగుంటాయి.
ఇప్పుడు సమ్మర్ టైం కదా, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అల్కగా ఉంటుంది అనమాట. బరువు బరువు చీరలు కట్టుకుంటాం కదా, అవి ఇప్పేసి ఇవి మామూలు చిన్న చిన్న ఫంక్షన్స్కు అలాంటివి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు part. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా. ఇది కూడా లైట్ వెయిట్ శారీ అండి.
దీంట్లో ఒకటి ఇది మోడల్.
దీంట్లో అయితే గ్రీన్ బాగా వచ్చింది బ్లౌజ్ అయితే.
బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది పళ్ళు.
ఇది మొత్తం ఇగో ఇక్కడనే పళ్ళు కాడనే పక్కనే బ్లౌజ్ వచ్చింది.
అక్కడ పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళు. ఇది వచ్చేసి బార్డర్ కింద.
ఈ బార్డర్ అయితే షైనింగ్ ఉందండి, చూడండి బాగుంది.
షైనింగ్ ఉంది. పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ కూడా బాగుంది, మెత్తటి క్లాత్ అన్నమాట. ఇది వచ్చేసి ఇదిగో చీర మొత్తం ఇలా ఉంటుంది. బాగుంది గ్రీన్ కాంబినేషన్ తోటి. ఇవి వచ్చేసి బటర్ఫ్లై. ఇవి చాలా ట్రెండ్ ఇప్పుడు మొత్తం సీక్వెన్స్.
బటర్ఫ్లై సీక్వెన్స్ శారీ మొత్తము చమ్కీ వచ్చింది అనమాట.
ఎవరు చూసినా ఈ శారీల మీదనే వాలిపోతురు మొత్తం.
అవునవును.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ క్లాత్ అయితే బాగుంటుందండి.
క్లాత్ బాగుంది.
ఒకసారి మీరు
ఇది మొత్తం బటర్ఫ్లై తోటి వచ్చేసింది ఇలా.
ఓపెన్ చేస్తే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఓపెన్ చేస్తే మంచిగా కనిపిస్తుంది చీర ఏదైనా. బాగుందండి. ఇదిగో చీర మొత్తం. ఇది పళ్ళు పార్ట్. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది 550 ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్.
ఇదెంత?
అది 750 free shipping.
750 free shipping. ఇదేం సారీ అంటారు?
అది కూడా డోలా క్లాతే, కాకపోతే శారీ బాగుంటుంది, మోడల్ అయితే బాగుంటుంది అన్నమాట.
ఇది వచ్చేసి
అది చూపి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పార్ట్. ఇగో చీర మొత్తం మధ్యలో ఇలా ఉంటుంది.
శారీ చూడండి ఎంత బాగుందో.
సారీ బాగుంది మెత్తగా. కింద బార్డర్ మాత్రం అది పెద్దగా వచ్చిర్రు, పైన మాత్రం చిన్నగా ఇచ్చిండ్రు. కానీ మొత్తం శారీ మాత్రం ఇలా ఉంది, బాగుంది. క్లాత్ అయితే ఇట్లా స్మూత్గా ఉంది అనమాట, చాలా బాగుంది. దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయా మరి?
దీంట్లో ఉన్నాయి కలర్స్ దగ్గర.
అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి ఓకేనా. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి దీన్ని ఏమో క్లాత్ అంటారు,
క్రష్డ్ శారీ, ఇది కట్ చేయాలండి. క్రష్డ్ శారీ
క్రష్ ఇప్పుడు నడుస్తుంది ఆల్రెడీ. ఇప్పటికి ఇంకా చాలా అంటే చాలా మందికి ఇప్పుడు ఇష్టమైన చీరలు ఇవి.
చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అనమాట. అది బ్లౌజ్
ఇది బ్లౌజు. ఇది వచ్చేసి వరకు చీర మొత్తం.
శారీ.
ఎంత ఇది?
ఇది 400 free shipping.
400 free shipping. All round ఎక్కడనైనా సరే మీకు. ఇదిగో బాగుందండి, చెమ్కి చెమ్కీగా. క్లాత్ అయితే ఒక్క దగ్గరికి ఇట్లా చాలా బాగుంది.
డిజైన్ బాగుంది, కలంకారీ డిజైన్. పళ్ళు చూడండి ఎంత బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది, మనం అల్లించుకోకుండా యాంగిల్స్ వచ్చేసినాయి అనమాట.
హ్యాంగిల్స్ వచ్చినాయి, హ్యాంగిల్స్.
ఓకేనా ఫ్రెండ్స్, మీ ఛానల్ పేరు?
Shivalasya sarees collections and vlogs.
ఓకేనా?
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఫోన్ నెంబర్?
మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8919545783. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఓన్లీ వాట్సాప్ ప్లీజ్ అండి, ఎప్పుడైనా సరే కాల్ చేయకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి.
కాల్ చేయండి.
ఏ చీర కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి ఆమెకు మెసేజ్ చేసిరనుకో, ఆ చీర ఉన్నదా లేదా ఆమె వాట్సాప్ మెసేజ్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
ఓకే, బాయ్.